హలో అండి, నమస్తే. నేను అనూష. ఇవాల్టి వీడియోలో jeera Garlic Rice చేసి చూపించబోతున్నాను. ఈ వింటర్లో ఇలాంటి ఫుడ్ తినడం వల్ల కోల్డ్ కాఫీ నుంచి కూడా కొద్దిగా రిలీఫ్ ఉంటుంది. ఈ రెసిపీని చేయడం కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు. ఒక ఫైవ్ మినిట్స్లోనే ఈజీగా రెడీ చేసి పెట్టొచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. దీనికి ముందుగా ఒక కడాయి పెట్టుకుని ఇందులో కొద్దిగా బటర్ ఇంకా ఆయిల్ వేసుకోవాలి. ఇది వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించాలి. ఇది బాగా వేగిన తర్వాత కొద్దిగా వెల్లుల్లి కూడా వేసి ఇవి రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా రంగు మారిన తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి వేసి వేయించాక ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసి అలాగే కొద్దిగా మిరియాల పొడి, మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా మిరియాల పొడి తినడం వల్ల కాఫ్ నుంచి కొద్దిగా రిలీఫ్ ఉంటుంది. అలాగే నేను ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకున్నాను కొంచెం టేస్ట్ కోసం. మీకు నచ్చితే వేయండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే jeera Garlic Rice రెడీ అవుతుంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ రెసిపీని. చూడండి, మా బాబు అయితే చాలా నవ్వుకుంటూ తింటున్నాడు అండ్ అలాగే వాళ్ళ అక్కకి కూడా తినిపిస్తున్నాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.